అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో చాలా హెల్తీగా ప్రోటీన్ ఎక్కువగా లభించే pesaradosa అండి. మనం బయట హోటల్లో కూడా తింటాం కదా, pesaradosa విత్ చట్నీ అండ్ అదేవిధంగా allamchutney అండి. ఈ రెసిపీలోకి టమాటా చట్నీ ఇంకా వేరే చట్నీ కన్నా కూడా మనం ఈ allamchutney కనుక టేస్ట్ చేసామంటే మనం ఆ చట్నీల కన్నా ఈ అల్లం చట్నీనే ఎక్కువగా మనం ఈ రెసిపీకి యూజ్ చేస్తామండి. ఎందుకంటే ఈ పెసరపప్పుకి allamchutney సూపర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుంటుందంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అదేవిధంగా పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు ఇలా కనుక ఒకసారి చేసి పెట్టారంటే. లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల పెసరపప్పు అండి. మీకు వీలైతే పెసలు కనుక అవైలబుల్గా ఉంటే పెసలు కూడా ఒక 2 కప్పులు తీసుకోవచ్చు. మీకు వీలుని బట్టి నేను 2 కప్పులతో చేస్తున్నాను. ఈ 2 కప్పులకి ఒక అరకప్పు రైస్ అండి. ఏ రైస్ అయినా, నార్మల్ రైస్ అయినా కావచ్చు, రేషన్ రైస్ అయినా కావచ్చు. ఒక 2 టేబుల్స్ మినపగుళ్ళండి యాడ్ చేసుకొని వాటర్ సరిపడా యాడ్ చేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని మూత పెట్టేసి 6 నుండి 8 గంటల పాటు నాననివ్వాలండి. పెసలు తీసుకున్నా సరే 8 గంటల పాటు ఖచ్చితంగా నాననివ్వాలండి. ఎందుకంటే మనము హోల్ పెసలు వేస్తున్నాం కదా మొత్తము, అందుకని నాననిచ్చిన తర్వాత ఈ వాటర్ అంతా మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని తొలగించుకొని ఆ తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా వేసుకొని కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకొని ఈ విధంగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. బాగా dosa బ్యాటర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా స్మూత్గా రావాలండి, ఎక్కడా బరక తగలకుండా. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. అండ్ అదేవిధంగా మిగతా మిశ్రమం కూడా ఉంది కదా, అది కూడా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని కూడా మనము అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఆ తర్వాత ఒకసారి కలుపుకొని సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని, మీకు థిక్గా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఈ dosa బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం allamchutney రెడీ చేసేసుకుందాము. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం ముక్కలు, ఒక 5-6 ఎండుమిర్చి వేసుకొని ఈ విధంగా ఒక్కసారి వేయించిన తర్వాత కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ విధంగా ఒక్కసారి మళ్ళీ కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఈ విధంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం చింతపండు అండి, ఒక చిన్న బెల్లం ముక్క వేసుకొని ఒక్కసారి మొత్తం కలుపుకొని ఒక 2 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం కూల్ అయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని, మీకు థిక్గా కావాలంటే అలాగే ఉంచుకోండి, లేకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టేసుకొని దీనిలోకి మనం పోపు వేసుకొని మొత్తం బౌల్లోకి వేసుకొని మొత్తం కలుపుకొని పోపు కూడా వేసుకొని కలుపుకుందామండి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బౌల్లో ఒక 1 కప్పు చాప్ చేసిన ఉల్లిపాయలు, సన్నగా చాప్ చేసిన అల్లం పచ్చిమిర్చి తరుగు, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే dosa పైన మనం స్ప్రింకిల్ చేసుకోవాలి కదా, అందుకోసం దీన్ని మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి dosa ప్యాన్ పెట్టేసుకొని ఈ విధంగా ఆయిల్ గ్రీస్ చేసేసుకొని ఒక గరిటెతోటి గరిటె నిండా బ్యాటర్ వేసుకొని ఈ విధంగా ప్యాన్ మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి దోశని. ఆ తర్వాత మనం ఇందాక ఉల్లిపాయల మిశ్రమం యాడ్ చేసేసుకొని ఈ విధంగా స్ప్రింకిల్ చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా మనం మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అదేవిధంగా ఇంకొక dosa వేసుకుందాం. ఇందాక మనం ఎలా అయితే వేసుకున్నామో అదే ప్రాసెస్ రిపీట్ చేసుకోండి ఒకసారి. ఇలా మొత్తం మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చండి. దీన్ని మనం ఉప్మాతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. మనం ఉప్మా కనుక రెడీ చేసి పెట్టుకున్నామంటే మధ్యలో ఉప్మా పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకొని దీన్ని మనం అల్లం చట్నీతో తిన్నామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఉప్మా pesarattu అంటాం కదా, అలా కూడా చేసుకోవచ్చండి. దీన్ని మనం అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాము. ఈ దోశలు ఎంత బాగా ఉంటాయంటే, కానీ ఇక్కడ నార్మల్ దోశల్లాగా మనం ఎక్కువ తినలేమండి. దీన్ని allamchutney నేను అవిసె గింజల కారపొడితోటి సర్వ్ చేస్తున్నానండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో దోశలు. ఈ దోశలు మనం ఎక్కువ తినలేమండి, ఒక 1 or 2 తినగలము, అంతకంటే ఎక్కువ తినలేము. వీటిని మీ పిల్లలకి కనుక పెట్టే పని అయితే కొంచెం పచ్చిమిర్చి తగ్గించి వేసుకోండి, ఎందుకంటే కొంచెం కారం ఉంటాయి కదా. సో అందుకే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching.